రేపు గురువారం రోజు మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఇంట్లోకి విపరీతంగా ధనం రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనకనండి, మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. కలబంద మొక్కతో ఇలా చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మీపైనే ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్కని అదృష్ట మొక్క అని కూడా అంటారు. కలబంద మొక్కతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి గురువారం తిథి రోజున చక్కగా కలబంద మొక్కతో ఈ పనిని చేసుకోండి. అలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీ ఇంటికి మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో పాటు కావలసినంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించండి. అసలు కలబంద మొక్కతో మనం ఏ పనిని చేయాలి, ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలబంద మొక్కతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా మన ఇంట్లో దరిద్రాలను పోగొట్టి లక్ష్మీదేవిని ఇంట్లోకి వచ్చేలాగా చేయొచ్చు. కలబంద మొక్కను మనం అంటే కొన్ని దిక్కుల్లో పెట్టుకోవడం వల్ల మన ఇంట్లోకి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రాదనమాట. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే వస్తుంది. అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుందనమాట. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులని ఉంచటం శుభప్రదంగా భావించబడుతుంది అని చెప్పొచ్చు. కలబంద మొక్క ఎక్కువగా ఇండ్లల్లో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్క అదృష్ట మొక్కగా భావించబడుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారము కలబంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా అంటారనమాట. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని మనకు పండితులు చెబుతున్నారు. దీనితో మనిషి అంటే జీవితంలో వచ్చే సమస్యల్ని పోగొట్టుకోవచ్చు. కలబంద మొక్కను అంటే ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని నియమాల పైన ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచాలి అని పండితులు చెబుతున్నారు. ఈ మొక్కను ఎంత అంటే మనము ఎంత వైపుగా అంటే మనం ఎంత వైపుగా పెరిగేలాగా చేసుకుంటామో మన సంపాదన కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారనమాట. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుందని కూడా చాలామంది భావిస్తూ ఉంటారండి. కలబంద మొక్కను మీ ఇంట్లో పెట్టుకునేటప్పుడు సరైన స్థలంలో పెడితే మీకు సంపదకు అంటే ఆనందానికి అస్సలు కూడా లోటు ఉండదు అని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ముక్కోటి దేవతలు మీ ఇంట్లో అంటే ప్రవేశిస్తాయని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క పెంచుకోవాలి. అలాగే కాకుండా ఏంటంటే కలబంద మొక్కను పెంచుకోవటం వల్ల ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్క మంగళవారం రోజున ఒక గ్లాసుడు నీటిలో అంటే చిన్న బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్కకు మొక్క మొదట్లో పోస్తే విశేషమైన ధనలాభం పొందటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి చక్కటి యోగం అనేది ప్రాప్తించడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీ ఇంట్లో ఆనందము, శాంతి, శ్రేయస్సు కలగటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. మీ ఇంటికి అంటే వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరమైన ఖర్చులు ఉంటాయి కదండి, అవి తొలగిపోయి ధనాదాయం చక్కగా పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే మనమేంటంటే గురువారం తిథి రోజున సాయంకాలం పూట కలబంద మొక్కను చక్కగా ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఈ కలబంద మొక్కను ఏంటంటే ఇంటికి తెచ్చుకొని మనం ఏంటంటే ఏనండి చక్కగా మన ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలన్నా, మనకు ఆర్థికంగా కలిసి రావాలన్నా, మనం బాగుండాలన్నా సరేనండి, చాలామంది ఇంటిపై ఏంటంటే నరదిష్టి ఉంటూ ఉంటుంది. నరదిష్టి వల్ల చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శని దోషాలు, శని ప్రభావాలు, ఇంట్లో సుఖంగా లేకపోవటం, ఇంటి పరంగా అస్సలు కూడా కలిసి రాక ఇబ్బంది పడిపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం తిథి రోజున చక్కగా నరదిష్టిని పోగొట్టుకోవాలన్నా, అనేక రకాల సమస్యల ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా ఏంటంటే ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయాలన్నమాట. ఇలా చేస్తే శని దోషాలతో పాటు అనేక రకాల దోషాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. మీ జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందానికి అస్సలు లోటు కూడా ఉండదు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్కను మనం ఏంటంటేనండి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ముగ్గురమ్మల అనుగ్రహం అనేది మనకు సులభంగా కలుగుతుంది. కలబంద అంటే చాలా శక్తివంతమైన మొక్కగా భావించబడుతుందన్నమాట. కలబంద మొక్కలో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ముగ్గురు కూడా నివసిస్తూ ఉంటారని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్క మన ఇంట్లో ఆనందాన్ని అంటే ఆనందాన్ని తెచ్చిపెట్టడానికి, అనార్థాన్ని తొలగించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఏడేళ్ల దరిద్రాన్ని పోగొట్టి అదృష్టాన్ని కలిగించడానికి కూడా కలబంద మొక్క ఉపయోగపడుతుంది. కుటుంబంలో ఐకమత్యాన్ని నింపటానికి, కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వటానికి, అలాగే గ్రహదోషాల నుంచి మనకు విముక్తి కలిగించి మనకు చక్కటి యోగాన్ని ప్రాప్తించడానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి కలబంద మొక్కని గురువారం తిథి రోజున ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, సాయంత్రం సంధ్యా సమయం గురువారం లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది. కావున ఈ కలబంద మొక్కని ఈ సమయాలలో తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని తలకిందులుగా ఏంటంటే మీ ఇంటి యొక్క సింహద్వారం దగ్గర వేలాడదీయండి. ఈ మొక్క ఎన్నాళ్ళైతే మీ ఇంటి దగ్గర వేలాడుతూ ఉంటుందో అన్ని రోజులు మీపై నరదిష్టి, నరకన్ను, చెడుకన్నుతో పాటు అనేక రకాల ఇబ్బందులను తిప్పికొట్టడానికి, భూతపేత పిశాసాల నుంచి మీరు బయటపడి మీకు చక్కటి యోగం ప్రాప్తించడానికి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్కని తేగానే మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా అండి నీళ్లతో శుభ్రం చేయాలన్నమాట. పసుపు నీళ్లతో శుభ్రం చేస్తే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాము. పసుపు నీళ్లతో మనం శుభ్రం చేసుకోవటం వల్ల ఆ కలబంద మొక్కపై ఏదైనా చెడు ప్రభావం ఉంటే అది కూడా తొలగిపోతుందన్నమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ కలబంద మొక్కకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దాన్ని ఒక తాడు సహాయంతో మనం ఏంటంటే తలకిందులుగా వేలాడదీసుకుని దానికి ధూపం చూయిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నరకన్ను చాలా భయంకరమైనదండి. మానవ జీవితంలో నరకన్ను అనేది ఉండకూడదు. నరకన్ను ఉంటే మనం ఏంటంటే నరకానికి వెళ్ళిన అంత ఇబ్బంది ఉండదు, కానీ దానికంటే కూడా మనం రెట్టింపు ఫలిత అంటే అనార్థాన్ని చూస్తామన్నమాట. మన ఇంటిపై ఎప్పుడైతే నరకన్ను పడుతుందోనండి, మనం ఒక ఏడెనిమిది నెలలు అంటే మనం హాస్పిటల్స్కి డబ్బు పెట్టాల్సి వస్తుంది. హాస్పిటల్ తిరిగి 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 అలసిపోతామన్నమాట. అంతగానం మనం ఏంటంటే జబ్బు పడిపోవటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. నరకన్ను నాగుపాము కంటే కూడా భయంకరమైనది. అలాగే కాకుండా భూత పేత పిశాసాల నుంచి కూడా మనం అంటే తప్పించుకోగలుగుతామేమో, కానీ నరకన్ను నుంచి మనం బయటపడలేమన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం ఆచరించుకోవటం వల్ల, ఇలాంటి చిన్న చిన్న నియమాలతో పాటు ఇలాంటి నిష్టలతో మనము అంటే ఆచరించుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఒకవేళ మీ ఇంటి సింహద్వారం దగ్గర కట్టే మీకు వీలు లేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి పై భాగంలోనైనా సరేనండి, అక్కడనైనా సరే వేలాడదీసుకోవచ్చు. ఇంటి ముందు ఏంటంటే తొట్టిలో కూడా పెట్టుకొని చిన్న అంటే కుండీలు ఉంటాయి కదా, అందులో పెట్టుకొని మీ ఇంటి దగ్గర అంటే గుమ్మం దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితం వస్తుంది, దరిద్రం పోతుంది. దరిద్ర దేవత మీ ఇంట్లోకి అస్సలు ప్రవేశించదు, అడుగు పెట్టడానికి కూడా ఇష్టపడదు. ఎందుకంటే కలబంద మొక్క గుమ్మం దగ్గర ఉంటే దాన్ని చూసి దరిద్ర దేవత వెనక్కి వెళ్ళిపోతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్క గుమ్మానికి కట్టిన ఇంటి సింహద్వారం దగ్గర మనం కుండీలో పెట్టుకున్న మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ అలాగే కాకుండా ఏంటంటే కలబంద మొక్కని మనం ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు దృష్టి దోషాల నుంచి, కొన్ని జాతక సమస్యల నుంచి, అలానే కాకుండా శని ప్రభావాల నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం ఇది. ఖచ్చితంగా ఆచరించండి. ఇలా మనము ఏంటంటే తొట్టిలో పెట్టుకున్న, కుండీలో పెట్టుకున్న, ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసిన మన ఇంట్లో కలబంద మొక్క ఉన్నా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే నీళ్ళల్లో చిటికెడు కుంకుమ, కొంచెమంత ఏంటంటే పసుపుని వేసేసి ఆ నీళ్లను ఈ యొక్క మొక్క కలబంద మొక్కకు సమర్పిస్తే ఏంటంటే మన ఇంట్లో ధనాదాయం రోజు రోజుకు అభివృద్ధిలోకి వస్తుంది, పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క అంటే చివరి భాగంలో ఏంటంటేనండి మనకు అంటే సరస్వతి దేవి నివసిస్తుందన్నమాట. మనకు కలబంద మధ్య భాగంలో ఏంటంటే పార్వతీదేవి ఉంటుందన్నమాట. కలబంద చిట్ట చివరి భాగం అంటే మొదటి భాగంలో ఏంటంటే లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ ముగ్గురమ్మల స్వరూపమైన ఈ కలబంద మొక్కని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందన్నమాట. త్రిమాతలు త్రిమూర్తలు యొక్క అనుగ్రహాన్ని మనం కలిగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైన ఈ కలబంద మొక్కని ఇంట్లో ఎవరైతే పెట్టుకుని కుండీలో చక్కగా దాన్ని అంటే రోజు కూడా నీళ్ళను సమర్పించడం ఇలా చేస్తూ ఉంటారో వారిపై చెడు కన్నుతో పాటు నరకన్నుతో పాటు అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా వాడు బయటపడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. గురువారం తిథి తెచ్చుకోవాలండి అంటే గురువారం తెచ్చుకోండి, చాలా మంచిదండి. ఎందుకంటే సర్వసాధారణంగా అండి మన వాళ్ళని చూస్తాం, మనం చూస్తూ ఉంటాం. మనకు ఏంటంటే మనం ఏదైనా పెద్దగా ఫంక్షన్ చేసినా మనకు మంచిగా పిల్లలుండి మనం బాగా బ్రతికామనుకోండి, మనం చూసి ఓర్వలేకపోతారండి. దిష్టి పెట్టి నానా రకాలుగా కూడా మనల్ని ఏంటంటే హింసకు గురి చేస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా మనం ఇబ్బంది పడిపోయి బాధపడి మనం ఏం చెయ్యాలో అర్థం కాక మనము ఎక్కడికి వెళ్ళినా మన జబ్బులు తగ్గక మనం చాలా నరకాన్ని అనుభవిస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. ఒక్క కలబంద మొక్క మన జీవితాన్ని మార్చి మనకు ఉండే ఇబ్బందులన్నిటి కూడా తొలగించి మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. కలబంద మొక్క అంటే మనం అలోవెరా జల్లుగా కూడా మనము ఏంటంటే ఉపయోగిస్తూ ఉంటాము. కలబంద గుజ్జుని లక్ష్మీదేవికి సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అమ్మవారికి ఈ యొక్క కలబంద మొక్క అంటే చాలా ఇష్టము. దీని గుజ్జు అమ్మవారికి సమర్పించటం వల్ల మనకు మంచి జరుగుతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లలో మనం చూస్తాము, ఇంటి ముందే కలబంద మొక్కని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ కలబంద మొక్క యొక్క సీక్రెట్ ఏంటంటే కనుక కలబంద మొక్క ఎవరైనా ఇల్లు బాగుందని దిష్టి పెడితే ఆ యొక్క దిష్టి కళ్ళ యొక్క చెడు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకుంటుంది అనమాట. విత్ ఇన్ సెకండ్లో దాన్ని లాగేసుకుంటుంది. కాబట్టి చాలామంది కూడా అండి ఇలా ఇంటి ముందే పెట్టుకుంటారనమాట. అలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని ఒక భావన అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి తప్పకుండా. ఇక తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, కలబంద మొక్కని మనం ఏ దిక్కులోనైనా సరే పెట్టుకోవచ్చు. ఇదే దిక్కులో పెట్టాలి, ఇదే దిక్కులో పెట్టకూడదు అని రూల్ ఏమీ లేదనమాట. కాబట్టి మీరు ఏ దిక్కులోనైనా సరేనండి కలబంద మొక్కని పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే మనం ఏంటంటేనండి పరమ దిశలు అంటే పరమట దిశలో కలబంద మొక్కని నాటుకుంటే ఇంటి అలాగే ఇంటి తూర్పు దిశలో కూడా అండి కలబంద మొక్కని మనం పెట్టుకోవచ్చు, మంచి ఫలితం వస్తుందన్నమాట. తూర్పు దిశలో కలబంద మొక్కను నాటితే మంచి ఉద్యోగము పొందుతారు. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుందని, కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది, కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి కలబంద మొక్కని తూర్పు దిశగా నాటుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే గనక కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచటం వలన కుటుంబ అంటే కుటుంబంలో అన్నీ కూడా విజయాలే మనం చూడగలుగుతాము. కుటుంబ పురోగతి బాగుండటానికి చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. కలబంద మొక్కను ఆగ్నేయ దిశలో ఉంచటం వలన డబ్బు, ప్రమోషన్స్ ఈ రెండు లభిస్తాయి. కలబంద మొక్క కీర్తి ప్రతిష్టతలను పెంచుతుందన్నమాట. ఇంటి ముందు కలబంద మొక్కను అంటే వేలాడదీస్తే కలబంద మొక్క వాడిపోయే వాడిపోయేంత వరకు కూడా ఉంచుకోవచ్చు. వాడిపోయినా అది మనకు పనిచేస్తుంది. అలాగే ఇంట్లోకి దుష్టశక్తులు అంటే రానివ్వకుండా అడ్డు అడ్డుకుంటుంది. దుష్టశక్తులు రానివ్వకుండా the best పరిహారం అని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కలబంద మొక్క పచ్చగా పెరుగు పెరగకుండా వాడిపోతే కూడా దుష్టశక్తులు ఉన్నాయని మనం నమ్మాలన్నమాట. ఈ మొక్కను ఇంట్లో ఉంచటం అంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఎవరైతే నిరంతరం అనారోగ్యంగా ఉంటే వారి అంటే పడక గదిలో కలబంద మొక్కను పెంచుకుంటే వారికి అనారోగ్య సమస్యలు తీరిపోతాయన్నమాట. కలబంద మొక్కను ఇంటి వాయువు మూలలో పెట్టకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల అంటే ప్రతికూ ప్రతికూలతో పాటు సానుకూల శక్తులని తీసుకొస్తుందన్నమాట. అదే ఒకవేళ కలబంద మొక్కని మనము ఇంటి లోపల పెట్టుకుంటే ఇంట్లో మంచి జరుగుతుంది, సానుకూల శక్తులు ఏర్పడతాయి, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిలుస్తూ ఉంటాయి. కలబంద మొక్కను ఇంట్లో ఉంటే ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కటి జీవితాన్ని మనం గడపగలుగుతాము. కాబట్టి కలబంద మొక్క ఇలా ఆచరించండి. కలబంద మొక్కని తెచ్చుకొని ఇంట్లో ఇలా అంటే పెంచుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు మంచి ఫలితం వస్తుంది. మీ ఇంటి ఆభరణంలో తులసి మొక్కతో పాటు కలబంద మొక్కను కూడా మనం నాటుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూసేసి ఆశ్చర్యపోతాము. మానసిక ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చక్కటి ఆర్థిక అభివృద్ధి కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది, ఇంట్లో అసలు భయం వేస్తుంది, ఇంట్లో ఉండలేకపోతున్నామని బాధపడేవారు కూడా కలబంద మొక్కని ఇంటి లోపల పెంచుకోవచ్చు. హిందూ మతంలో అంటే దేవీ దేవతల దేవతల పూజలతో పాటు కొన్ని మొక్కలకు కూడా విశేషమైన మహత్యం ఉంటుందన్నమాట. కొన్ని చెట్లలో దేవతలు అంటే ఆవహిస్తూ ఉంటారనమాట. అందుకే ఏంటంటేనండి చెట్లను పూజిస్తే కొన్ని కోరికలు కూడా మనకు నెరవేరుతాయి. కొన్ని కోరికలను కూడా మనం నెరవేర్చుకునే శక్తి ఈ యొక్క అంటే కలబంద మొక్కకు ఉంటుందని చెప్పొచ్చు. మనము లక్ష్మీదేవిని అంటే పూజించేటప్పుడు అండి ఖచ్చితంగా ఏంటంటే ఉసిరి చెట్టుని అంటే చాలా వరకు కూడా పూజించుకోవడం వల్ల మంచి జరుగుతుంది. జీవితంలో ఉండే శ్రేయస్సు సంపద పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి. గురువారం రోజున ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కలబంద మొక్కని తెచ్చి మీ ఇంట్లో నాటుకోండి. ఇలా నాటుకోవడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి చేసి చూడండి.